Praise the Lord, hallelujah. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమును బట్టి దేవాతి దేవుడు మనకిచ్చిన నూతనమైన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ దినము ఆదివారపు ఆరాధన క్రమము గనుక మనందరము కూడా దేవుని యొక్క వాక్యముని కొన్ని నిమిషాలు ధ్యానించడానికి దేవాతి దేవుడు ఈ సమయాన్ని నాకు, మీకు, మనందరికీ అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. చిన్న వాక్యము ఒక 10-15 నిమిషాలు చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుని ఆత్మీయంగా బలపరచబడ్డానికి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయంగా ఉండునుగాక. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 30, 31వ వచనం నుంచి చదువుతున్నాను. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహా మహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఆదివారపు ఉదయకాల సమయంలో నువ్వు ఇచ్చిన చిన్న సమయాన్ని బట్టి నీకు వందనాలు. మీరు మమ్మల్ని ప్రేమించి, ఆశీర్వదించి, దీవించి, బ్రతికించి మమ్మల్ని క్షేమంగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతగా నాయన నీ సన్నిధిలో నాయన నీ నామాన్ని స్మరించడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను ఆరాధించడానికి మా జీవితంలో నాయన మేము ముందు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేటట్లుగా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన కొన్ని మాటలు మీరు మాతో మాట్లాడండి, నన్ను మమ్మల్ని అందరినీ బలపరచమని, అక్కడ సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. దేవాది దేవుడు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో తన భక్తుల ద్వారా ఈ విధంగా రాయిస్తున్నాడు. అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడుతుంది. దేవాతి దేవుడు ఈ భూమి మీదకి సశరీరుడుగా భూమి మీదకి వచ్చారు. ఆయన వచ్చిన పనిని సంపూర్ణము చేసి తుదముట్టించి ఆయన మరలా దేవుని యొక్క సన్నిధికి ఆయన వెళ్ళిపోయారు. మరలా ఆయన మేఘారుడుగా రాబోతున్నాడు. ఆయన మేఘారుడుగా రాబోతున్నాడు. ఆయన మేఘారుడుగా వచ్చే సమయంలో మనందరము కూడా సిద్ధపడి సంపూర్ణ పరిశుద్ధుల జాబితాలో మనందరము ఉంచబడి దేవుని యొక్క రాజ్యాల్లో మనందరము కూడా ఉండాలని, నిత్య సియోను పట్టణంలో ఆయనతో పాటు జీవించాలని, ఈ లోక సంబంధమైన వ్యసనాల్లోనూ ఈ లోక సంబంధమైన రకరకాల పాపాల్లోనూ మనం ఉండడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన మన కొరకు భూమి మీదకి వచ్చి తను తాను తగ్గించుకుని తన శరీరాన్ని ఎంతగానో మన కొరకు సమర్పించి ఎన్నో అవమానాలు, ఎన్నో దెబ్బలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఆయన మీదకు వచ్చిన అవన్నిటినీ సహించి ప్రేమతో ఓర్చుకుని నీకు నాకు రక్షణ ఇవ్వడానికి ఆయన ఎంతగానో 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 ఆయన ప్రేమను మన ఎడల కనపరిచాడు. ఇదిగో మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడుతుంది. అప్పుడు మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడుతుందట. అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి ప్రభా మహిమతో, ఎంతో తేజస్సుతో, ఎంతో వెలుగుతో, ఎంతో గొప్ప శబ్దముతో ఆయన భూమి మీదకి వస్తున్నప్పుడు సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు అని ఉంది. నిజమే, దేవుడు వస్తుంటే ఎందుకు రొమ్ము కొట్టుకోవాలండి? ఈ రొమ్ము ఎందుకు కొట్టుకోవాలి? ఎందుకు గుండ్లు బాదుకోవాలి? దేవాతి దేవుడు వస్తున్నప్పుడు ఎందుకు భూమి మీద ఉన్న ప్రజలు రొమ్ము కొట్టుకుంటారు? ఈ రొమ్ము కొట్టుకునే వాళ్ళు ఎవరో తెలుసా? యూదులు, ఇశ్రాయేలీలు. సకల గోత్రముల వారు అంటే వీళ్ళెవరో తెలుసా? యూదులు, ఇశ్రాయేలీలు. దీనికంటే ముందుగా ఒకటి జరుగుతుంది, దాన్ని రహస్య రాకడా అంటారు. ఆ రహస్య రాకడలో యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యాకాశానికి వచ్చి తను ఏర్పాటు చేసుకున్న సంపూర్ణ పరిశుద్ధులైనటువంటి ఆ వధువు సంఘాన్ని తన బూర ద్వారా పిలిచినప్పుడు ఎవరైతే ఆ బూర శబ్దం వినబడుతుందో, ఎవరైతే సంపూర్ణ పరిశుద్ధులుగా మార్చబడి ఉన్నారో వారందరూ కూడా దేవుని యొక్క మహిమ శరీరాన్ని పొందుకుని ఆ మధ్యాకాశానికి దేవుని యొక్క సన్నిధికి వారందరూ చేరుకుంటారు. వారందరూ దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క నిత్యత్వములో వారందరూ ఉంటారు. వారందరూ దేవుని నామానికి మహిమకరంగా వర్ధిల్లుతారు. దేవుని యొక్క చిత్తములో వారందరూ కూడా ఉండి దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో వారందరూ వర్ధిల్లుచు ఏడేండ్లు పెండ్లి విందులో ఉన్న తర్వాత, ఏడేండ్లు పెండ్లి విందులో ఉన్న తర్వాత మొదటి 3.5 సంవత్సరాల శ్రమల కాలంలో భూమి మీదకి ఆయన మేఘారుడై వస్తున్నాడు. నేను మీకు త్వరలోనే ప్రకటన గ్రంథం యొక్క పూర్తి సారాంశాన్ని నేను వీడియో చేసి నేను పెడతాను. అతి త్వరలోనే దేవుడు కృప చూపించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అసలు యూదులు, ఇశ్రాయేలులు, భూమి మీద ఉన్న అన్యజనులు, సంపూర్ణ పరిశుద్ధులు, దేవుని ఎరగనటువంటి అన్యజనులు అసలు ఎవరు ఎప్పుడు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు, ఎవరు ఈ భూమి మీద ఉంటారు, అసలు ఎవరు దేవుని సన్నిధిలో నిత్యత్వంలో ఉంటారు, ఎవరు తీర్పులోనికి వస్తారు, ఎవరు తీర్పులోనికి రారు, ఎవరు దేవునికి ఇష్టమైన వధువు సంఘమైనటువంటి సార్వత్రిక సంఘములో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు అనేది నేను సూటిగా, తేటగా, ఇంకా విపులముగా, ఇంకా ఇదంటే ఒక 10 నిమిషాలు వీడియో చేస్తున్నాను కానీ అది సుదీర్ఘంగా కొన్ని ఎపిసోడ్లాగా నేను దాన్ని చేయడానికి దేవుడు నాకు కృపనిచ్చారు, ఆలోచన నాకు ఇచ్చారు. ఆ మాటలు మీకు తెలియజేస్తాను. ఆకాశ మేఘారుడే వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారట. ఈ రొమ్ము కొట్టుకునే వారు ఎవరో తెలుసా? యూదుల ఇశ్రాయేలీలు. యూదుల ఇశ్రాయేలీలు ఎవరో తెలుసా? దేవునికి అత్యంతమైన ప్రియమైన జనాంగం. వారు ఎందుకు రొమ్ము కొట్టుకుంటున్నారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టి ఆయన సిలువ యాగానికి వెళ్తున్నప్పుడు ఆయన సిలువ వేసింది, సిలువ వేయమని చెప్పింది వీళ్ళే. మా మీద, మా బిడ్డల మీద ఆ పాపం ఉండునుగాక అన్నది వీళ్ళే. దేవుడు తన స్వాస్యమైనటువంటి సీయోను పరలోక పట్టణాన్ని వీళ్ళకి అనుగ్రహిస్తే వారికి ఇచ్చిన రక్షణను తృణీకరించి యేసుక్రీస్తును నమ్మకుండా వారి దేవుడు కాదు, ఆయన ఎవరూ కాదు, మాకు దేవుడు వేరే ఉన్నారు అని ఆయన ముందు ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు ఇశ్రాయేలు పట్టణంలో ఉన్నప్పుడు చేసినా కూడా వారు నమ్మకుండా దేవుని తృణీకరించిన వారై వారందరూ కూడా దేవుని యొక్క కృపను కోల్పోయారు. ఇదిగో ఆయన మేఘారుడై వస్తున్నాడు. ప్రతి నేత్రము ఆయన చూచెను, ఆయన పొడిచిన వారు చూశారు, ఆయన చూచిన వారందరూ రొమ్ము కొట్టుకుంటారని వాక్యం సెలవిస్తుంది. ఆయనను ఎవరైతే అంగీకరించరో, ఎవరైతే నమ్మరో, ఎవరైతే విశ్వసించరో, ఎవరైతే ఇంకా లోక పాపములోను లోక వ్యసనాల్లోనూ తిరుగుతున్నారో వారందరూ కూడా ఒకరోజు రొమ్ము కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఒకరోజు దేవుని ఆయుష్కరమైన మార్గంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునిని చూచి రొమ్ము కొట్టుకుని ప్రలాపించే రోజు ఒకటి రాబోతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. కొన్ని నిమిషాలు ఈ వీడియో ద్వారా మీకు నేను ఏం తెలియజేయాలనుకుంటున్నానంటే, దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా నేను కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. ఈ విషయం అనేక మంది దైవజనులు తెలియజేస్తున్నారు. కాలంలో పరిస్థితులు ఉన్నాయి కదా, నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి అని అంటారేమో. ఇదిగో కొన్ని రోజుల నుంచి మనం అనేక సందర్భాల్లో, అనేక ప్రదేశాల్లో మనం భూకంపాలను చూస్తున్నాం. ఏ రాష్ట్రంలోనూ ఏ దేశంలోనూ కూడా సమాధానాలు లేవు. ఏ కుటుంబంలో మనశ్శాంతి లేదు. ఏ ఒక్కరి జీవితంలో సంపూర్ణమైన కృప లేదు. ఎక్కడ సమాధానము, శాంతి, నీతి అనేదే లేదు. ఎక్కడ కూడా పరిస్థితులు ఏమీ బాగోలేదు. ఇవన్నీ దేనికి సూచన తెలుసా? దేవుని యొక్క రాకడకు సూచన. ఇదిగో ఇప్పుడే ప్రతి పాపమును, ప్రతి ఒక్క విధానమును, ప్రతి ఒక్క కీడును విడిచిపెట్టి, ప్రతి ఒక్క పాపమును ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి సంపూర్ణమైన మారు మనస్సును పొంది దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించుకుని దేవుని యొక్క చిత్తములో రహస్య రాకడలో ఎత్తబడే వారముగా సార్వత్రిక సంఘములో చేర్చబడులాగున మనందరము కూడా సిద్ధపాటు కలిగి ఉంటే, దేవుని యొక్క కృపలో మనందరము కూడా ఉంటే కనుక దేవుని యొక్క సంఘంలో మనం చేర్చబడతాం. అంత్యకాల దినాల్లో వచ్చే శ్రమల్లో మనందరం ఉండవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే మనలను శ్రమల పాలవుటకు ఆయన మనలను పుట్టించలేదు, కానీ నిత్యత్వంలో ఆయనతో ఉండటానికి మనలను నిర్మించుకున్నారు. కాబట్టి సంపూర్ణ పరిశుద్ధులుగా. ఈ మాట గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను ప్రకటన గ్రంథం చెప్తున్న సందర్భాల్లో ఈ మాట అత్యంత ప్రాముఖ్యమైనది. కొన్ని మాటలుగా నేను చెప్తున్నాను, కానీ ఇది గొప్ప విధానంలోనికి నడిపిస్తుంది. ఆ పరిశుద్ధుల జాబితాలో మనందరం ఉండులాగన దేవుడు కృప చూపునుగాక. ప్రేమ కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇచ్చిన మాటలను మీరు దీవించండి, మీరు మాకు అనుగ్రహించారు. రొమ్ము కొట్టుకునే వారముగా, నిన్ను చూచి ఏడ్చే వారముగా కాకుండా, నీతో పెండ్లి విందులో నీతో సంతోషించే వారముగా, నీతో ఆనందించే వారముగా మమ్మల్ని సిద్ధపరచమని, సంపూర్ణ పరిశుద్ధుల జాబితాలో మమ్మల్ని అందరినీ ఉంచమని, త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.